ఏంటి అందరూ వరుసగా ఇట్లా క్యూ లైన్లో వెళ్తున్నారు అని అనుకుంటున్నారా? ఎస్, సిద్దేశ్వరం తెలుసు కదా, ఎక్కడ ఉంది? నెల్లూరు జిల్లాలో ఉదయగిరి సీతారామపురం ఏరియాలో పోలంగారిపల్లె అనే గ్రామాన్ని నుంచి సుమారు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ మహాశివరాత్రి నాడు ఇక్కడ అంగరంగ వైభవంగా ఇక్కడ జరుపుతారు. ఆ శివుని యొక్క ఆశీస్సులు అనేవి ఇక్కడికి వచ్చిన భక్తులకి నిండుగా ఉంటాయి. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మహాశివరాత్రికి అందరూ ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్తారు. కానీ మహాశివరాత్రి నాడు సాయంత్రం నాలుగు గంటల తర్వాత జరిగే దీపోత్సవం, దీపారాధన అనే కార్యక్రమం చాలా తక్కువ మంది చూసి ఉంటారు. ఆ కార్యక్రమాన్ని నేను అనుకోకుండా ఆ రోజు ఈవినింగు అంటే ఆ సందర్భంలో ఆ ఏరియాకి వచ్చినప్పుడు చాలామంది అక్కడ మెట్లు ఎక్కుతూ హరిహర శంకర మహాదేవ అనుకుంటూ చాలామంది భక్తులు కొండపైకి ఎక్కుతూ ఉంటే ఏంటి వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అని నేను కూడా ఆశ్చర్యంగా అనుకుని వాళ్ళని ఫాలో అయ్యాను. ఆ సందర్భంగా వీళ్ళు కైలాసగిరి అక్కడ ఉన్నటువంటి అమ్మవారిని తర్వాత పరమశివుని దర్శించుకున్న తర్వాత ఈ యొక్క దీపారాధన అనేది కొండపైన చేస్తారంట. అంటే మహాశివరాత్రి నాడు ఉదయం నుంచి పూజలు ఇవి కింద అంటే పరమశివునికి చేసిన తర్వాత సాయంత్రం నాలుగు తర్వాత ఈ దీపారాధన అనేది అక్కడ కొండపైన కైలాసగిరి కొండపైన అక్కడ వెలిగిస్తారనమాట. ఆ దీపారాధన అనేది ఆ నైట్ అంతా వెలుగు అనేది ఆ కొండపైన ఉంటుంది. పరమశివుని యొక్క ఒక జ్ఞాన స్నేహ చిహ్నంగా అక్కడ వాళ్ళు దీన్ని వెలిగిస్తారంట. నిజంగా ఇది చాలా తక్కువ మంది చూసుంటారు. ఈ వీడియో చాలా తక్కువ మంది అంటే ఇంతకుముందు తీశారో లేదో నాకు తెలియదు, కానీ ఇది చాలా రేర్ వీడియోగా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి వీడియో దొరకడం చాలా కష్టము. ఎందుకంటే ఈ వీడియో చూడాలంటే అది పనిగా మనం అక్కడ ఈవినింగ్ వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. కానీ ఎందుకో నేను ఈ వీడియో అనుకోకుండా షూట్ చేయడం జరిగింది మీ అందరి కోసము. కాబట్టి ఇక్కడ కొండపైకి వచ్చిన తర్వాత చూడండి, అందరూ ఒక పెద్ద బండరాయి మీద ఆ యొక్క దీపారాధన ఉత్సవం అనేది చేయడానికి అక్కడ భక్తులందరూ వేచి ఉన్నారు. ఈ కార్యక్రమంలో చాలామంది పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు నిజంగా ఆ కొండ ఎక్కారు. నేను వెనక వాళ్ళందరినీ షూట్ చేశాను. షూట్ చేశానంటే వీడియో తీశానని అర్థం. అసలు చూడండి, అసలు ఆ లొకేషన్ చూడండి, ఈవినింగ్ టైంలో ఎంత అద్భుతంగా ఉందో. ఆ కొండల మధ్యలో ఈ యొక్క ఘటిక సిద్దేశ్వరం, నిజంగా ఉదయగిరి సీతారాంపురం మధ్యలో ఉన్నటువంటి ఈ ఏరియా అనేది నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది. చుట్టుపక్కల కొండ ప్రాంతంలో ఒక కొండపైన పెద్ద బండరాయి మీద ఈ యొక్క ఉత్సవాన్ని నిర్వహిస్తున్నారు భక్తులు.
నిజంగా ఇది చాలా అందరూ ఇక్కడికి వచ్చి చూడలేరు అనే ఉద్దేశంతో నేను దీన్ని ఖచ్చితంగా ఈ వీడియో రికార్డ్ చేసి మీ అందరికీ వీడియో తీసి చూపించాలనే ఒక ఉద్దేశంతో ఈ వీడియో స్టార్ట్ చేశాను. కాబట్టి అందరూ కూడా ఈ వీడియోని ఆదరిస్తారని అనుకుంటున్నాను. నిజంగా చూడండి, దీపం యొక్క పెద్ద మైనంతో తర్వాత ఇక్కడ వాళ్ళు నూనె ఇలాంటివి ఆ యొక్క దానికి సంబంధించినటువంటి పూజ సామాగ్రి మొత్తం తీసుకొచ్చేసి దీపారాధన చేయడం జరిగింది. దీపారాధన చేసిన తర్వాత అందరూ కూడా హరిహర శంకర మహాదేవ అనే ఒక నినాదంతో ఆ ప్రాంతం మారుమ్రోగిపోయింది. నిజంగా చాలా రేర్ వీడియో అన్నమాట ఇది. పిల్లలు పెద్దలు చాలామంది చాలా ఉత్సాహంగా ఈ యొక్క వాతావరణంలో అందరూ చాలా ఆనందంగా గడపడం జరిగింది ఆ ఏరియాలో. నిజంగా అసలు ఎట్లా ఉందంటే ఆ లొకేషను నిజంగా ఇది మనం చెప్తే మనం చూస్తే కానీ దాన్ని మనం వర్ణించలేము. ఇది నాకు అనుకోకుండా దొరికినటువంటి ఒక వీడియో. నిజంగా ఇలాంటి వీడియో నేను తీస్తానని అయితే అనుకోలేదు. చూడండి, చుట్టుపక్కల ఆ కొండ ప్రాంతం, పిల్లలు చూడండి, వాళ్ళు కూడా అంత ఉత్సాహంగా అక్కడ తెల్లగా కనిపిస్తుంది కదా ఒక చుక్కలాగా, అదనమాట సిద్దేశ్వరం యొక్క మెయిన్ టెంపుల్ అనమాట అది. దాన్ని బట్టి చూడండి వీళ్ళు ఈ ఎంత అంటే ఎంత దూరం నుంచి వీళ్ళు అక్కడికి వచ్చారో మనకు అర్థమవుతుంది. ఎస్, కష్టపడి తీశాను కదా, మనం కూడా ఒక లుక్ కోసం ఒక చిన్న వీడియో. నిజంగా మీకు కూడా అవకాశం ఉంటే ఈ మహాశివరాత్రి నాడు ఈ యొక్క దీపోత్సవాన్ని చూడడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. నిజంగా ప్లీజ్ ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you. ఈ యొక్క వీడియో తీసిన తర్వాత కిందకి రావడం జరిగింది. ఇక్కడ మా యొక్క మా వాళ్ళందరూ ఉండడం జరిగింది ఇక్కడ చూడండి. Okay, thank you friends, thank you.